నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని స్విమ్మింగ్ పూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో రెండేళ్ల పిల్లవాళ్ళు కానీ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు స్విమ్మింగ్ చేస్తూ ఉన్నప్పుడు ప్రమాదకరమైన పరిస్థితులలో మరణిస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం వఫ్రా ప్రాంతంలో రెండేళ్ల బాలిక మృతి చెందినట్లు వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని వఫ్రా పొలాల వద్ద ఉన్న రెండేళ్ల యమన్ బాలిక విషాదకరంగా స్విమ్మింగ్ పూల్లో మునిగిపోయిందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఈ సంఘటన గురించి సమాచారం అందుకున్న తర్వాత అక్కడికి అంబులెన్స్ మరియు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే అక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఒక స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. ఆ యొక్క స్విమ్మింగ్ పూల్లో మునిగిపోవడం వల్ల రెండేళ్ల చిన్నారి మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి పంపించామని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే అధికారులు అమ్మాయి కుటుంబంతో పరిస్థితులను పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఆమె స్విమ్మింగ్ పూల్ దగ్గరికి ఆ యొక్క చిన్నారి ఎలా వెళ్ళింది, ఎలా మునిగిపోయింది, అలాగే ఆ యొక్క చిన్నారిని ఎలా ఒంటరిగా వదిలివేశారు, అలాగే ఆ యొక్క సమయంలో మీరు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి పోలీసులు కుటుంబ సభ్యులను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ మహిళలు కూడా ఎక్కడైనా మీరు ఎడారి ప్రాంతానికి కానీ లేకపోతే ఏదైనా గెస్ట్ హౌసులకు వెళ్ళినప్పుడు పిల్లల విషయంలో భారతీయ మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే చిన్న పిల్లలకు తెలియదు కాబట్టి ఆ పిల్ల స్విమ్మింగ్ పూల్లో పడిపోయిన తర్వాత ఆ యొక్క పిల్లను ఎవరు గమనించకపోవడం వల్ల ఆ యొక్క చిన్నారి పాప మృతి చెందింది. కాబట్టి పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.